లావేరులో యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఈ నెల పద్నాలుగు నుండి ఇరవైవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు గ్రంథాలయ అధికారి మురపాక శ్రీనివాసరావు తెలిపారు.
పద్నాలుగో తేదీ ఉదయం తొమ్మిది గంటలకు జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ప్రారంభం, జవహర్లాల్ నెహ్రూ జయంతి వేడుకలు, బాలల దినోత్సవం జరుగుతాయని చెప్పారు. ఈ నెల పదిహేనవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకు పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేయుట, స్వాతంత్ర సమరయోధులకు సంబంధించిన పుస్తకాలతో ప్రత్యేక స్టాల్ ఏర్పాటు, డ్రగ్స్పై అవగాహన, పదహారవ తేదీన గ్రంథాల ఉద్యమంలో పాల్గొన్న ప్రముఖులు ఎస్ఆర్ రంగనాథన్, పాతూరి నాగభూషణం, అయ్యంకి వెంకటరమణయ్య మొదలగు వారిని స్మరించుట, విద్యార్థులకు వ్యాసరచన, ఆరు ఏడు తరగతులకు టంగుటూరి ప్రకాశం పంతులు గారి జీవిత చరిత్ర గురించి, ఎనిమిది తొమ్మిది పది తరగతులకు పొట్టి శ్రీరాములు జీవిత చరిత్ర గురించి వ్యాసరచన పోటీ నిర్వహించబడినని తెలిపారు.
లావేరు శాఖ గ్రంథాలయంలో రేపటి నుండి పద్నాలుగు తేదీ నుండి యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నాం. పద్నాలుగో తేదీన గ్రంథాలయ వారోత్సవాల ప్రారంభం, పదిహేనవ తేదీన పుస్తక ప్రదర్శన, పదహారవ తేదీన స్వతంత్ర సమరయోధులు గ్రంథాలయ పితామహులు స్మరించుట, అలాగే పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు వివిధ కార్యక్రమాలు చేసి ఇరవైవ తేదీన ముగింపు సభలో అందరికీ బహుమతులు ప్రదానం చేస్తున్నాం. కనుక ఈ కార్యక్రమాన్ని, గ్రంథాలయ వారోత్సవాల కార్యక్రమాన్ని విద్యార్థులందరూ విజయవంతం చేయాలని మేము మా శాఖా గ్రంథాలయం తరఫున కోరుతున్నాం.